ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు మతిమరుపు సమస్య గురించి మహాయోగం తెలుసుకున్నాం. ఇక్కడ మతిమరుపు అంటే కొన్నిటిని యాది మరుస్తుంటారు. వాళ్ళకు చిలక్క చెప్పినట్టు చెప్పినా కానీ అంత దూరం పోయి మనం చెప్పిన విషయాన్ని మర్చిపోయి ఇంటికి తిరిగి వస్తారు వాళ్ళు. కొందరు షాపుకు పోతుంటారు, దుకాణాలకు, అంటే కిరాణా దుకాణాలకు ఏదో తెద్దామని పోయి అక్కడికి పోయినాక వాళ్ళు మర్చిపోయి ఏం తేకుండా ఇంటికి వస్తారు వాళ్ళు. ఇంకా కొందరికైతే మనము ప్రత్యేకించి చెప్పినప్పుడు కూడా దాన్ని వాళ్ళకు టైం గుర్తుకు రాదు. ఇంకా కొందరికైతే వాస్తవానికి ఏ విషయమైనా సమయానికి గుర్తుకు రాదు వాళ్ళకు. వాళ్ళకు మైండ్లోనే తిరిగినట్టు అనిపిస్తుంది, కానీ అది నోట్లకు రాదు. అంటే మైండ్లో ఉన్నట్టు అనిపిస్తుంది వాళ్ళకు, అది నాకు తెలుసు అనిపిస్తుంది, కానీ టైంకు గుర్తుకు రాదు అది. మరి అలాంటి ఒక మతిమరుపు సమస్యను పూర్తిగా నివారించి దాన్ని పూర్తిగా తగ్గించేది మన దగ్గర ఇప్పుడు మనం ఒక మూలిక వైద్యం చూపించుకున్నాం. అయితే ఆ మూలిక ఇక్కడనే ఉన్నది, ఇలా చూడండి. దాన్ని జలపిప్పలి అంటారు, నీటి పిప్పలి అంటారు, నీరుప్పి అంటారు. ఈ విధంగా అయితే చుట్టూ రంపపు కొత్త కలిగి ఉంటుంది ఇట్లా. మరి ఈ యొక్క వీటి పిప్పలు కూడా ఈ విధంగా పిప్పలు అనేటివి కూడా ఉంటాయి, జలపిప్పలు. ఇప్పుడు మనము దీన్ని కొంత తీస్తున్నా, ఇలా చూడండి. దీన్ని నీటి పిప్పలి, జలపిప్పలి, కొన్ని ప్రాంతాల్లో బొక్కినాకు అని పిలుస్తారు దీన్ని. ఇట్లా చుట్టూ రంపపు కోత కలిగి ఉంటుంది ఆకుకు. అయితే ఇది మెత్తటి శాతం ఉంటుంది ఇట్లా ఆకుల, ఇలా వాటర్ శాతం ఎక్కువ ఉంటుంది. అయితే ఇవి పిప్పల వలె ఈ కాయలు అనేవి పిప్పల వలె కాస్తుంటాయి ఇట్లా. ఇవి ఒక రకమైన నీటి పిప్పలు ఇవి. దీన్ని వచ్చేసి ఈ విధంగా కూడా ఉంటుంది మనకు. అయితే మనం ప్రధానంగా ఇది ఒక్క జబ్బు అని కాదు, చాలా రకాల జబ్బుల మీద పోరాటం చేస్తుంది. ఇప్పుడు మనము ఇంకా కొన్ని రకాలుగా మన మతిమరుపు సమస్య కాకుండా ఇంకా మనం చెప్పుకునేటి ఇంకా చర్మ వ్యాధులు, స్త్రీ వ్యాధులు ఇట్లా చాలా ఉన్నాయి మనకు. కిడ్నీల రాళ్ళు అంటే మూత్రపిండాల రాళ్ళు, కిడ్నీ స్టోన్స్, ఇట్లా చెప్తూ పోతే ఎలర్జీ, దురదలకు అన్నిటికీ పనిచేస్తుంది. ఫస్ట్ మనము జ్ఞాపక శక్తి అనేది ఉండాలి మనిషికి. అంటే మతిమరుపు సమస్య అనేది ఉండద్దు, ఏది ఉన్నా మంచిదని మతిమరుపు సమస్య రావద్దు, అది ఉండద్దు. అయితే ఇది మతిమరుపు సమస్య ఉన్నవాళ్ళు, రావద్దు అనుకునే వాళ్ళు, జ్ఞాపకశక్తి తగ్గిన వాళ్ళు అందరూ దీన్ని ఉపయోగించుకున్నట్టయితే ఒక 40 రోజులు కనుక ఉపయోగించుకున్నట్టయితే శాశ్వత పరిష్కారం అయిపోతుంది. చిన్నపిల్లలకైతే దీన్ని మనం ఇవ్వచ్చు. చిన్నపిల్లలకు మతిమరుపు సమస్య ఉన్న వాళ్ళకు దీన్ని ఉపయోగించినట్టయితే సరస్వతాకు కంటే 4 రెట్లు ఉపయోగపడుతుంది. సరస్వతాకు అందరికీ తెలిసినంత వరకు మతిమరుపు సమస్యకు సరస్వతాకునే ఉపయోగిస్తారు, కానీ దానికంటే ఇది బ్రహ్మాండంగా ఉపయోగపడుతుంది. అయితే దీని యొక్క ఆకులు ఇది నీటిని ఆశ్రయించి పెరుగుతుంది. ఇది ఎక్కడ ఆనుతే అక్కడ మళ్ళీ వేర్లు పుడతాయి. ఇప్పుడు ప్రతి ఒక్క కాండం కాడ వేరు అనేది వస్తుంది. ఇక్కడ వేరు స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ అంటే భూమి పైన ఇది సుమారుగా ఒక్కొక్కటి ఇంత వెడల్పు వస్తుంది, ఇట్లా వస్తాయి. ఇట్లా ఎటు చూసినా ఒక గజం వరకు, గజంన్నర వరకు ఇది ఒక్క చెట్టే విస్తరిస్తుంది. ఇది మనమేం కొననవసరం లేదు. ఇది పొలాల పొంటి చెరువు గట్లెమ్మడి అక్కడక్కడ చెరువు పారకము కిందికి మన తూములు తీసిన కాడ, మత్తట్లు అంటే వలుగు వారే కాడ, ఈ చాలా ప్రాంతాల్లో మనకు కిలోల కొద్దీ క్వింటాల కొద్దీ విస్తరిస్తుంటుంది. మీరు ఈ సమస్యలు అయితే ఎవరైతున్నారో అలాంటి స్థావరాలకు పోయి, స్థలాలకు పోయి ఇవి తెచ్చుకొని ఈ ఆకులు మొత్తము, లేదంటే ఈ చెట్టును కడియని అవసరం లేదు. మీరు మీ అందరి కోసం ఒక చెట్టును అయితే తీశాను నేను. ఈ యొక్క ఆకులను ఇగో ఈ విధంగా ఆకులను మనం ప్రొద్దున పోతే చల్లగా ఉంటుంది వాతావరణము. ఈ విధంగా మనము ఆకులను ఒక కిలో ఆకులు తీసుకోండి. కిలో ఆకు తీసుకొని మెత్తగా దంచితే మీకు సరిపోయేంత పసరు వస్తుంది. ఈ పసరులో మన నాటి ఆవు నెయ్యి, అంటే లోకల్ దేశవాళీ ఆవులు అంటారు, దేశీ ఆవులు, వాటి నెయ్యి ఇది ఒక పసరు ఎంత ఉన్నదో దీనికి సమానంగా ఆ నెయ్యి, నాటి ఆవు నెయ్యి తీసుకొని ఫస్ట్ ఒక స్టీల్ మూకుడు తీసుకోండి. లేదంటే మట్టి మూకుడు ఉంటే మట్టి మూకుడు పెట్టండి, ఇప్పుడు స్టీల్ మూకుడు ఉంటే స్టీల్ మూకుడు పెట్టుకోండి. ఇనుప బాండీలు మాత్రం ఉపయోగించవద్దు ఇందులో. ఆ స్టీల్ మూకుడు పెట్టేసి అందులో ఫస్ట్ నెయ్యి పోయండి. నెయ్యి పోసినాక అది హీట్ అయినాక, వేడి అయినాక అప్పుడు దీని యొక్క పసరు, యొక్క జలపిప్పలి, నీటి పిప్పలి, ఈ బొక్కెనాకు, నీరుప్పి అనే పేర్లతో పిలవబడే దీని యొక్క ఆకుల యొక్క పసరు తీసి అందులో పోసేయండి. అది చిన్న మంట పైన ఒక గంట కానీ 2 గంటలు కానీ ఈ పసరు మొత్తం ఇంకిపోయేంత వరకు చిన్న మంట పెట్టాలి, బాగా గాఢాగ్ని పెట్టద్దు. అయితే మనము ఇది మొత్తము ఇంకిపోయిన తర్వాత దాన్ని మనము ఇగో ఇలాంటి బనీను వేసుకుంటాం కదా, ఇలాంటి బనీను పేలక ఒకటి తీసుకొని, అంటే గుడ్డ ఒక సీసా లాంటిది చల్లారిన తర్వాత దానిపైన పరిచి దీన్ని అందులో వడబోసుకోండి. అయితే రోజు భోజనానికి ముందు ఉదయం రోజు సరిపోతుంది, లేదంటే 2 సార్లు కూడా ఉపయోగించుకోవచ్చు, ఉదయం సాయంత్రం కూడా. భోజనానికి ఒక గంట ముందు ఒక స్పూను అందులో నుంచి తీసుకొని ఒక 10 ml, 5 to 10 ml, 5 ml నుంచి 10 ml వరకు తాగేసి ఒక గంట ఆగిన తర్వాత మీ ఇష్టం ఉన్న భోజనం చేయవచ్చు. దీనికి పథ్యం అంటే ఏం సపరేట్ ఏం లేదు. మతిమరుపు సమస్య పరిపూర్ణంగా మీకు సిద్ధి అవుతుంది. అంటే ఇక మీరు ఏది మర్చిపోతారు, ఏదైతే మీరు మర్చిపోతున్నారు అనుకుంటారో ఇక మీకు మతిమరుపు అనేది ఉండదు. మీరు ఎక్కడికి పోయినా సంతోషంగా పోతారు. మీరు ఏదైతే తెచ్చుకోవాలనుకుంటారో అక్కడికి పోయి అది గుర్తు తెచ్చుకునే తెచ్చుకుంటారు, అక్కడ మర్చి రారుగా. అయితే మనము కొందరు ఏం చేస్తుంటారు, ఇట్లా ఒకడ ఛార్జింగ్ పెడతారు, అక్కడ మర్చిపోయి ఇంటికి వస్తారు వాళ్ళు. అక్కడికి మర్చిపోయి ఇంటికి వచ్చినాక ఫోన్ అటు ఇటు చూస్తే ఫోన్ ఉండదు, మళ్ళీ అక్కడికి పెట్టాక అక్కడ ఆ ఫోన్ ఉండదు, మళ్ళీ ఇక్కడ మన దగ్గర ఉండదు ఫోను, అక్కడ మర్చిపోతే అక్కడ ఆ ఫోన్ ఉండదు. అయితే ఇట్లా మర్చిపోదాం అనుకుంటే ఈ జలపిప్పలు మాత్రం మీరు ఉపయోగించుకొని మీరందరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. ఇక చర్మ వ్యాధులకు వచ్చేసి దీని యొక్క సమూల రసము, ఉప్పు ఈ రెండు కలిపి ఎక్కడైతే మన గజ్జి, దురద, చిముడు గజ్జి, ఇది మన కొందరికి మనం కొన్ని హాస్టల్లో ఉన్న వాళ్ళకి ఇది ఎక్కువ వస్తుంటుంది. ఎందుకంటే కొందరికి ఇది అదేందో ఏమో, నేను చిన్నతనంలో వాటిని కూడా చాలా వరకు చూశాను. ప్రతి ఒక్కరికి ఇలా ఈ చిమ్ముడు గజ్జి అనేది వచ్చేంత, ఈ చిమ్ముడు అంత ఇకారం పుట్టేందుకు అంత చీము గారేదంత ఈ సందులలో వచ్చి. అలాంటి వాళ్ళు తామర కానీ, ఈ గజ్జి కానీ, ఈ ఇంకా అనేక రకాల చర్మ వ్యాధులు, వీటన్నిటికీ ఇది సమూల రసము ఉప్పు కలిపి మీరు రాసుకుంటుంటే ఆ చర్మ వ్యాధులు అనేటివి తగ్గిపోతాయి. ఇక మూత్రపిండంలో రాళ్ళు అనగా కిడ్నీ స్టోన్స్, ఆ సమస్యతోటి చాలా వరకు అయితే ఎందరో బాధపడుతున్నారు. మరి అలాంటి వారి కోసము అంటే మనము ఆ రాళ్ళు అనేటివి మనం తినే ఈ రాళ్ళు మట్టి రాళ్ళు కాదు, అవి మనం తాగే వాటర్లా తినే ఫుడ్ లోపల ఉన్నటువంటి ఆహారం లోపల వచ్చేటి కొన్ని మార్పుల వల్ల, విరుద్ధమైన ఆహారాల వల్ల ఇది తెల్లగా శుద్ధలాగా ఉంటాయి అవి చూస్తే. మరి ఆ రాళ్ళు కిడ్నీలలో మూత్రపిండాలలో తయారై మనిషిని ఇబ్బంది పెడుతుంటాయి. లాస్ట్కు ఆపరేషన్కు సర్జరీకి పోయే దారి కూడా వస్తాయి వాళ్ళకు. అంటే సర్జరీ చేసుకోకుండా రాళ్ళంతా రాళ్ళు వాటంతట అవే కరిగిపోవాలనుకుంటే మనము ఈ జలపిప్పల్ని సమూలం తీసుకొని మెత్తగా నూరుకొని ఒక కుంకుడు గింజంత మాత్ర, అంటే కుంకుడు పిక్క, కుంకుడు లోపల మనం కొడితే లోపల ఒక విత్తనం అనేది ఉంటుంది. ఆ విత్తనం సైజు మాత్రలు కట్టుకోవాలి దీన్ని దంచుకొని. అయితే ఉదయం ఒకటి, సాయంత్రం ఒకటి, ఒక 10 నుంచి 15 రోజులు వేసుకుంటూ సాత్వికమైన ఆహారం తింటూ ఉంటే ఆ రాళ్ళ అనేటి మూత్రపిండాలు ఉన్నటువంటి రాళ్ళు వాటంతట అవే కరిగిపోతాయి మొత్తము. ఆ నొప్పి తగ్గిపోతుంది, లోపల ఉన్నటువంటి రాళ్ళు కరిగిపోతాయి ఈ యొక్క జలపిప్పల వల్ల. ఇక బ్రహ్మ చెవుడు అంటే మామూలు చెవుడు కాదు, ఆ చెవు దగ్గరికి పోయి పిలిచినా వాళ్ళు సప్పుడు చేయరు, ఉరకరు పలకరు. అంటే అలాంటి చెవుడు ఉన్న వారికి ఈ యొక్క జలపిప్పలి యొక్క ఆకుల రసాన్ని తీసి మెత్తగా నూరి ఈ ఏ చెవులు అయితే ఉందో ఏ చెవు ఇటు రెండు సైడ్లో ఉంటే మరి రెండు సైడ్ల పోయాలి దీన్ని. ఇంట్లో మన లోపల ఒక 10 చుక్కల వరకు ఇంట్లో నింపాలి. ఇలాగా ఎంతవరకు ఉందో అంతవరకు నింపేసి ఆ రోజు అట్లా ఓ 2-3 గంటలు ఉంచాలి. ఆ తర్వాత వంచుకోవాలి దాన్ని. అది ఆ లోపల వాటంతట అవే లోపల నర్వల్స్ ఉంటాయి, కానీ వాళ్ళకు వృద్ధి చెందవు. ఆ బ్రహ్మ చెవుడు ఉన్న వారికి, అంటే చెవిటి మిషన్ పెట్టుకున్న వారికి ఎప్పుడైతే వినపడుతుందో ఆ లోపల నర్వల్స్ ఉన్నట్టే అది. అందువల్ల వాళ్ళకు ఇవి తిరిగి మళ్ళీ స్టార్ట్ అయ్యే అవకాశం ఉంటుంది ఈ జలపిప్పలతోటి. అయితే ఈ జలపిప్పలు నూరి ఆ రసం పోసినప్పుడు ఈ నర్వల్స్ అనేవి తిరిగి వృద్ధి చెందుతాయి. దీనివల్ల ఈ జలపిప్పల వల్ల బ్రహ్మచెముడు అనేది పూర్తిగా నివారించబడుతుంది. ఇక ఇరిగిన ఎముకలు కానీ, వాపులు కానీ, అంటే దెబ్బలు పడ్డ దెబ్బలు కానీ, అంటే యాక్సిడెంట్ అయినప్పుడు బొక్కలు ఇరిగిపోతాయి, కొందరికి మన అక్కడ వాపు వస్తుంటుంది. అలాంటి సమయమున ఈ జలపిప్పల ఆకు, బెల్లము, మన మేక మెత్తనాకని ఉంటుంది, తూటికూర అంటే పొలాలల్లో మన చెరువులల్లో ఎక్కువ తూటికూర అనేది ఉంటుంది ఎక్కువ. ఆ తూటికూర ఆకులు ఈ మేక మెత్తని, మేకమైన ఆకు కాదు, ఈ మేక మెత్తని ఆకు దానిలో ఒక మచ్చ వస్తుంది ఆకు పైన సెంటర్లో, అంటే గీతలాగా ఇట్లా మన వస్తుంది. ఈ మేక మెత్తనాకు ఈ జలపిప్పలి, తూటికూర, బెల్లం మెత్తగా నూరుకొని ఆడ కట్లు కడుతుంటే ఆ ఇరిగిన ఎముకలు అతుక్కుంటాయి, ఆ నొప్పులు వాపులు అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. పూర్వకాలంలో మన స్త్రీలకు అనగా ఈ డెలివరీ అయిన సమయంలో అంటే పురుడైన తర్వాత కొందరికి మైల రక్తం అనేది జారీ కాదు తొందరగా. మరి అలాంటి స్త్రీలకు మన అప్పుడున్నటువంటి పెద్దలు దీని యొక్క కషాయాన్ని, ఆకు యొక్క కషాయాన్ని వాళ్ళకు తాగిచ్చేవారు అప్పుడు ఆ రోజులలో. ఆ కషాయం తాగించడం వల్ల ఆ మైల రక్తం అనేది వాళ్ళకు తొందరగా సులువుగా జారీ అయ్యేది. దానివల్ల వాళ్ళకు ఆ సమస్య అనేది తొలగిపోయేది. ఇక సైనస్ సమస్య అంటే ముక్కు నుంచి ద్రవం గారుతుంటుంది, చీము గారుతుంటుంది, లోపలంతా ఇబ్బంది పెడుతుంటుంది. మరి అలాంటి సమస్యతోటి బాధపడే వారికి ఈ సైనస్ అనేది ఈ యొక్క పిప్పళ్ళు, ఈ పిప్పలు కానీ మామూలు పిప్పలు కానీ మన పిప్పలు కానీ వీటిని పొగ పీల్చుకుంటూ ఉంటుంటే ఈ సైనస్ అనేది నివారించబడుతుంది. పూర్వకాలంలో చిన్నపిల్లలకు అజీర్ణము అనగా వాళ్లకు ఉగ్గు అనేది అరగనప్పుడు దీని యొక్క పసరు తీసి ఆ ఉగ్గులో కలిపి ఆ ఉగ్గు తినబెట్టేవారు. ఆ తినబెట్టడం వల్ల వాళ్ళకు అజీర్ణం అనేది పూర్తిగా నివారించబడి తర్వాత వాళ్లకు జీర్ణశక్తి అనేది మంచిగా మెరుగుపడేది ఈ యొక్క జలపిప్పలి వల్ల, నీటి పిప్పలి వల్ల. ఇక వ్రణాలంటే పుండ్లు, పెద్ద పెద్ద పుండ్లు అయితే కొందరికి వ్రణం అనేది ఇంత ఇంత వెడల్పు వ్రణము అంటే వ్రణం అనేది పుండు, రణము అంటే యుద్ధము. అయితే ఆ యుద్ధం వల్ల కలిగేదే ఈ పుండు. ఈ పుండు అనేది ఎక్కడైతే ఇక్కడైందా ఇక్కడైందా ఎక్కడైనా కానివ్వండి, ఆ పుండు అనేది కొంతమందికి చీము బట్టి చీము కూడా ద్రవంలాగా స్మెల్ కూడా వస్తాయి కొందరికి. మరి అలాంటి వారికి దీన్ని ఆమ్లంలో ఉడికించి దానిపైన పట్టి వేస్తుంటే ఆ ఎలాంటి వ్రణమైనా కానీ ఎలాంటి పుండైనా కానీ కొద్ది రోజులలో పూర్తిగా తగ్గిపోతుంది. శ్లేష్మము, ఈ శ్లేష్మము బాగా పెరిగిపోయి కొందరు బాగా ఇబ్బంది పడుతుంటారు. అలాంటి సమస్యతోటి ఇబ్బంది పడేవారు దీని యొక్క పసరు తీసుకొని ఆ పసరులో కొంచెం తేనె కలుపుకొని, ఇట్లా తేనె కలుపుకొని పరిగడుపున దాన్ని కలుపుకొని దాన్ని నాకేసేయాలి. ఇట్లా నాకడం వల్ల ఈ శ్లేష్మం అనేది కొద్ది కొద్దిగా మెల్లి మెల్లిగా రోజు ఇంత రోజు ఇంత తగ్గిముఖం బట్టి తగ్గిపోతుంది. పూర్వకాలంలో వైద్యులు ఎక్కువ పాదరసాన్ని, రసగంధకాలను ఎక్కువ ఉపయోగించేవారు. అలాంటి వారికి దంతాల సమస్య వచ్చేది. అంటే లోపల కొన్ని కాలకుట విషాలు అనేవి లోపలికి ప్రవేశించేటి. మరి అలాంటి వారి కోసము ఇది అద్భుతమైన ఆ విషయాన్ని తగ్గించడానికి దీన్ని ఒక పసరు తీసి దాన్ని పుక్కులిచ్చి ఉంచాలి. ఈ విధంగా కొద్ది రోజులు కనుక చేసినట్టయితే ఈ పాదరస దోషాలనేవి పరిపూర్ణంగా నివారించబడతాయి. ఈ పాదరసాన్ని దీన్ని గనక మనము పుటాలు గనక పెట్టినామనుకో, ఇందులోనే ఆ పాదరసం అనేది గుటికగా మారుతుంది, గోళీలాగా మారుతుంది. అప్పుడు దాన్ని మనం మెడలో ధరించుకున్నట్టయితే ఆ ఈశ్వరుణ్ణి మనం ప్రత్యక్షం చేసుకున్నట్టే మనము. ఈశ్వర స్వరూపం పాదరసము. ఆ పాదరసాన్ని మనం స్తంభింపజేసి మెడలో ధరించవచ్చు. దాన్ని ధరించడం వల్ల, పాదరస గుటిక ధరించడం వల్ల ఎలాంటి దోషాలున్నా మన నుంచి దూరం అయిపోతాయి. మనము అన్నిటికీ అర్హులం అన్నట్టు ఇక్కడ. అంటే మనము మన లోపల దైవశక్తి అనేది తద్వారా మనకు వస్తుంది. జ్ఞానం పెరగాలనుకునేవారు, మతిమరుపు సమస్య పూర్తిగా పోవాలనుకున్నవారు, బ్రెయిన్ అనగా మెదడు అభివృద్ధి కావాలనుకున్నవారు, అంటే పుట్టినప్పటి నుంచి ఉన్నటువంటి జ్ఞాపక శక్తి, అంటే పుట్టినప్పటి నుంచి కూడా కొంతమంది జ్ఞానం సరిగ్గా ఉండదు. అంటే తిక్క తిక్క పనులు చేస్తుంటారు, కోతుల్లా ఎగురుతుంటారు, అంత చొంగ గారుతుంటారు. ఇలాంటి వాళ్ళందరూ ఈ మూలికను ఉపయోగించుకోవచ్చు. అందరికి ఉపయోగపడే మూలిక ఈ జలపిప్పల్ని ఉపయోగించుకొని అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆయుర్వేదం సంజీవనం సుభిక్షితం. ధన్యవాదములు.